మరి ఖురాన్లో దేవుడే చెప్పాడంట వాళ్ళకి అంటున్నారు. మరి మరి దాన్ని నువ్వు అంగీకరిస్తావా? అయితే రేపొద్దున నీ చర్చిలో కూడా ఒక బాంబు పెడతారు, మా దేవుడు చెప్పాడు వేసేయమని, ఆయన చంపే రైట్స్ ఉన్నాయని చెప్పి. ఒప్పుకుంటావా? అర్థమైందా? ఇప్పుడు ఈయనకి వయసు మాత్రమే పెరిగింది లేదని చెప్పి ఎందుకు అన్నానో మొదట్లో ఇప్పుడు అర్థమవుతుందా మీకు? ఉన్నాయి ఇట్లాంటి ఆణిముత్యాలు, అబ్బో మీకు ఎన్ని కావలసిన దొరుకుతాయి. యెషయా గ్రంథం, ఋగ్వేదం ఇట్లాంటి కొన్ని పురాతన గ్రంథాలు యేసు గురించి సాక్ష్యం ఇస్తున్నాయి. యేసు పుట్టకముందే ఇట్లా బలవుతాడని చెప్పి చెప్పారు. నేను ఈ విషయాన్ని చాలా సంవత్సరాల నుంచి ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరో సమాధానం చెప్పట్లేదు అని చెప్పి కొన్ని కోతలు కోసాడు. ఈ అబ్బో ఇవన్నీ మామూలే. ఈ ఈ కోతల రాయుడు ఈ చెప్పే మాటలు నాకు కనీసం ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వింటానే ఉన్నాను. రెండు మూడు సంవత్సరాల క్రితమే ఈయనకి ఏ విధంగా కోటింగ్ ఇవ్వాలో, ఏ విధంగా గడ్డి పెట్టాలో ఆ విధంగా పెట్టాను. అయినా ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేదు. మొన్న రీసెంట్గా ఒక సంవత్సరం క్రితం టీవీ ఫైవ్